హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, పిల్లలకి నిన్న హాలిడే ఇచ్చారు కదా, ఆ రోజు నేను ఏమేం పనులు చేసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. పిల్లలకి హాలిడే ఇవ్వటం వల్ల ఉదయాన్నే క్యారేజ్ పెట్టే పని ఉండదు కదా, అందుకని నేను ఈరోజు ఉదయాన్నే బాత్రూంలో అయితే క్లీన్ చేస్తున్నాను. నిద్ర లేవగానే బయట కడిగి ముగ్గేసి వచ్చి ఇంకా బాత్రూమ్ క్లీన్ చేస్తున్నాను. మా బాత్రూమ్ ఏంటంటే ఇంకా వెంటనే మురికి పడుతుంటాయి, పిల్లలు ఎక్కువగా ఏదో ఒకటి తిరగటం అట్లా చేస్తుంటారు. ప్లస్ ఏంటంటే మా వాటర్ చెరువులో నుంచి వస్తుంటాయి, అందుకని కొంచెం మురికి ఎక్కువగానే ఉంటాయి. వీక్లీ వన్స్ కంపల్సరీగా అయితే క్లీన్ చేయాలి. వర్షాలు పడ్డప్పుడు అయితే డైలీ అయితే ఇంకా ఫ్లోర్ క్లీనింగ్ ఖచ్చితంగా చేయాలి. నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను బాత్రూమ్ క్లీన్ చేసినప్పుడల్లా బకెట్లు, సోప్ బాక్స్లు, అలాగే స్టూళ్ళు కూడా క్లీన్ చేస్తానని మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, అవి అయితే క్లీన్ చేస్తున్నాను. నేను బకెట్లు కడిగేటప్పుడు మా హస్బెండ్ వాకింగ్కి వెళ్తా పిల్లల్ని కూడా రమ్మని చెప్పారు. వాళ్ళు వెళ్ళకుండా సైకిల్ మేము కడుగుతాము, ఈరోజు హాలిడే కదా అని సైకిల్ కడుగుతూ దాంట్లో నాప్కిన్ అయితే ఇరికిచ్చారు చైన్లో. ఇంకా దానికి తీయటానికి సగం గోల చేసి పెట్టారు పిల్లలిద్దరూ. ఇంకా నేను బకెట్లు అయితే కడిగిన తర్వాత ఇంకా స్నానానికి వెళ్ళేసి వచ్చి డీటాక్స్ వాటర్కి అల్లము, పుదీనా, కొంచెం చెక్క, మిరియాలు అవి వేసి మరగనిస్తాను ఈ వాటర్ని. అవి మరిగే లోపలికి నేను స్నానం చేశాను కాబట్టి పూజ కూడా సింపుల్గా అయితే పూజ అయితే చేసేసాను. నేను డైలీ అయితే పూజ నార్మల్గానే చేస్తుంటాను. ఇంకా పూజ చేసిన తర్వాత అవి మరిగాయి డీటాక్స్ వాటర్. డీటాక్స్ వాటర్ మా హస్బెండ్ అయితే తాగారు నేను పూజ చేసేటప్పుడు. ఇప్పుడైతే నేను మళ్ళీ వేడి చేసుకొని అవి మళ్ళీ నేను అయితే తాగుతున్నాను. ఇవి తాగేటప్పుడు బయట అయితే కంపల్సరీ కూర్చొని బయట కొంచెంసేపు చూస్తూ అటు ఇటు ఆలోచిస్తూ తాగుతూ ఉంటాను ప్రశాంతంగాను. డీటాక్స్ వాటర్ తాగిన తర్వాత ఈరోజు అయితే కొంచెం పని ఎక్స్ట్రానే ఉంది. బట్టలు అనేది 2 డేస్ నుంచి యూనిఫామ్ అసలు ఉతకలేదు. ఇంకా ఈరోజు హాలిడే వచ్చింది కాబట్టి యూనిఫామ్తో పని లేదు, అయినా కూడా ఆ యూనిఫామ్ మొత్తం ఉతకాలి కదా, అందుకని బట్టలన్నింటినీ నానబెట్టుకుంటున్నాను. నానబెట్టిన తర్వాత మా పిల్లలకి దోశ చట్నీ కూడా చేసి ఇచ్చాను. వాళ్ళు టిఫిన్ అయితే తినేశారు, మేము కూడా టిఫిన్ కూడా తిన్నాము, మా హస్బెండ్ నేను. టిఫిన్ తిన్న తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి చిక్కుడుకాయ ఫ్రై చేద్దాము అనుకుంటున్నాను. చిక్కుడుకాయలు అంటే పెద్ద చిక్కులు కాదు, మటికాయలు గోరుచిక్కులు అంటారు కదా, అవి చాలా మంచిది హెల్త్కి కూడా, ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి అవి చేసి మటికాయలు ఫ్రై చేసి అందులోకి జొన్న రొట్టె కూడా చేద్దాం అనుకున్నాను. మా పిల్లల్ని అడిగితే పెద్ద బాబు అయితే జొన్న రొట్టె అడిగాడు, చిన్న బాబు అయితేనేమో నాకు రైస్ కావాలి అని చెప్పాడు. ఇంక మేము ముగ్గురు జొన్న రొట్టె తినేవాళ్ళం ఉన్నాం కదా, అందుకని నేను జొన్న రొట్టె అయితే చేశాను. చిన్న బాబుకేమో సర్ది చెప్పి ఆ అబ్బాయికి కూడా జొన్న రొట్టె అయితే పెట్టాను. గోరుచిక్కులతో ఫ్రై ఎలా చేస్తాను అంటే, కొంచెం ఆయిల్ వేసి గిన్నెలో అందులోకి తాలింపు గింజలు, కొంచెం ఆనియను, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఇవి ఒలిచి పెట్టుకున్న గోరుచిక్కుళ్ళు అది తాలింపులో వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి కొంచెం మిక్స్ చేసేసిన తర్వాత ఒక ప్లేట్లో వాటర్ పోసి ఆ ప్లేట్ని ఈ గిన్నె మీద పెట్టేసామనుకో ఆవిరి మీద మగ్గుతాయి, చాలా బాగుంటుంది. మనము ఆ వాటర్ ఏం పోయకుండా ఈ కర్రీ చేస్తాం కాబట్టి. ఇందులోకి ఏమన్నా కారం అయితే ఎండు కారం అంటే ఎండుమిర్చితో వేస్తాం కదా, ఆ కారం వేయకుండా కొన్ని పచ్చిమిరకాయలు తీసుకొని కొంచెం కొబ్బరి, చిన్నుల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసి దంచింది, రోట్లో దంచింది ఆ మసాలా అయితే అందులో వేస్తాను. మసాలా వేసిన తర్వాత ఇంకా ప్లేట్ అనేది పెట్టకుండా మగ్గనిస్తాను. కర్రీ ఉడికే లోపలికి ఇంకొక స్టవ్ మీద వేడి వాటర్ పెట్టి జొన్న రొట్టెకి పిండి అయితే కలిపి పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత జొన్న రొట్టె అయితే చేస్తాను. జొన్న రొట్టె ఈ మటికాయలు అంటే గోరుచిక్కుళ్ళ ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఫుల్ రెసిపీ ఏమైనా కావాలి అంటే కామెంట్ చేయండి, నేనైతే షేర్ చేస్తాను. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching.